నా పేరు గుమ్మా మానస, నేను నియోజకవర్గ మహిళా ఇన్ఛార్జిని. ఈరోజు చింతాల వెంకటరావు సార్ గారు ఒక మీడియా సమావేశం పెట్టడం జరిగింది. దానిలో పొదలకూరు కళ్యాణ్ అనేవారు బీఆర్ఎస్ అభ్యర్థి అని చెప్పారు. కానీ మాకు పొదలకూరు కళ్యాణ్ అనే వ్యక్తిని చింతాల వెంకట సారే పరిచయం చేశారు. మమ్మల్ని పార్టీలోకి ఆయన ఆహ్వానించారు. మాకు పరిచయం చేసి ఈ టౌన్ ప్రెసిడెంట్ అతను మీ సహాయ సహకారాలు అందించాలని చెప్పారు. మేము అలాగే ఆయన సహాయ సహకారాలు అందించాము. ఈరోజు కళ్యాణ్ గారికి టికెట్ వచ్చింది. మేము ఆ పార్టీ తరఫున, మేము కాంగ్రెస్ పార్టీ తరఫున వర్క్ చేస్తున్నామండి. ఎవరి కోసం వర్క్ చేయట్లేదు, పార్టీ గురించి వర్క్ చేస్తున్నాం. ఈరోజు కళ్యాణ్ గారికి టికెట్ వచ్చింది కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున రాహుల్ గాంధీ గారిని పీఎం చేసుకోవాలని ఉద్దేశంతో మేము వర్క్ చేస్తున్నామండి. ధన్యవాదాలు.
బీఆర్ఎస్ అభ్యర్థి అయితే మీరు పార్టీలోకి ఎట్లా ఆహ్వానించారు? అందరు కలిసి ఆహ్వానించారు కదా. అట్లా అతని మీద బురద చల్లడం మనకు కరెక్ట్ కాదు. సీనియర్ సీనియర్ నాయకులు మీరందరూ ముందున్నారని మేమందరం వెనక నడుస్తున్నాం. అలాగే అనుముల శెట్టి శ్రీనివాసులు గారు, మీరు కూడా అలా వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదని.
వెంకట్రావు గారు ఈరోజు ఒక విలేకరుల ప్రెస్ మీట్ పెట్టి దాంట్లో అతను చేసిన అభ్యర్థిని విమర్శించడం జరిగినది. ఆ విమర్శ మాకు కూడా జరిగినట్టు అనుభవ భావిస్తున్నాం మేము. అతనే తీసుకొని వచ్చి పరిచయం చేసి ఇతను యువకుడు ఉత్సాహవంతుడు అని చెప్పి తీసుకొని వచ్చి పార్టీలో చేర్చుకొని ఈరోజు అతని మీదే బురద జల్లుతున్నారు. బీఆర్ఎస్ కూటమి అంటున్నాడు. బీఆర్ఎస్ కూటమి అనేది మీకు తెలిసిన రోజు మీరు తీసుకుని వచ్చి ఎట్లా పార్టీలో చేర్చుకున్నారు? అతను యువకుడు ఉత్సాహవంతుడని మీరే చెప్పారు. మేము సపోర్ట్ చేసాం మీ తరఫునే. ఈ రోజుకి మిమ్మల్ని ఎవరు కించపరచట్లేదండి. ఈ రోజు కూడా మీరు పార్టీలోకి వస్తే ఎమ్మెల్యేగా అతను రెడీగా ఉన్నారు, మండల అధ్యక్షులుగా మేము రెడీగా ఉన్నాం. మీకోసం వెయిట్ చేస్తూనే ఉన్నాం. మీరు ఇట్లా ప్రెస్ మీట్లు పెట్టి బురద జల్లుతూ మమ్మల్ని కించపరిచి వాళ్ళని కించపరిచి ఉంచడం అసహ్యంగా ఉంది. కొంచెం అది చూసుకోండి.